చూపిస్తానండి. ఇది కార్తీక సోమవారం వేళ ఇక్కడ భక్తులు పుణ్య స్నానాలను, సముద్ర స్నానాలను ఆచరిస్తున్నారు. అలాగే ఇక్కడ హోమాలను జరిపిస్తున్నారు, చూడవచ్చు. అంతేకాకుండా పిండ ప్రదానాలు కూడా ఇక్కడ విశేషంగా చేపిస్తున్నారు. జంజాలను కూడా వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గురువుల పేరు మీద ఆర్చులు అయితే ఇలా కట్టారండి. ఈ సముద్రంలో ఏ కాలమైనా కానీ అలలు వచ్చేసి ఈ సముద్రంలో మునిగినట్టు దాఖలాలు ఇప్పటి వరకు లేవు. కారణం హరహర మహాదేవ. చూడండి భక్తులు ఎలా కార్తీక స్నానాలు ఆచరిస్తున్నారో, సముద్ర స్నానాలను.
मुझे स्नेक वर्ड से नफरत है।
స్నానాలు చేసిన తర్వాత అభిషేకాలు కూడా వారి వారి చేతులతో చేసుకుంటున్నారు. చూడొచ్చు మీరు, ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నారు. స్నానాలు చేసేసి ఏదో నదులలో స్నానం చేసినట్టుగానే చేస్తున్నారు. అలలు కూడా వస్తున్నాయి చిన్న చిన్నగా. అయితే ఇక్కడ విశేషంగా స్నానాలండి ఆడవారికి ప్రత్యేకంగా. ఈ శారీని అయితే ఇక్కడ కట్టుకుంటారండి ప్రత్యేకంగా. కొన్ని నివారణం కోసం అనేసి, కొన్ని పరిహారార్థం కొన్ని చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది క్రీమ్ కలర్ లో ఉంటాయి, ఎల్లో కలర్ లో కూడా ఉంటాయి అన్నమాట. క్రీమ్ కలర్ లో ఇదిగోండి, ఇలా క్రీమ్ కలర్ కూడా ఉంటుంది. అయితే వీటిలో విశేషం ఏంటంటే ఆవు ముద్ర అనేది ఉండాలి. చూడండి, ఆవు ముద్ర అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాంటి శారీస్ మాత్రమే కట్టుకోవచ్చు. ఇంకా వేరే వాళ్ళైతే షాపుల్లో ఇప్పుడు ఆవు ముద్రలు రావట్లేదు, అవేం లేవు, మామూలు శారీ ఎల్లో కట్టుకుంటే సరిపోతుందని అంటారు. కానీ ఇది శ్రేష్టం అండి. ఇలా ఎల్లో శారీస్ కట్టుకొని ఇక్కడ స్నానాలు చేసేసి ఇక్కడ వదిలేసేయాలి ఈ శారీని. ఆ తర్వాత మళ్ళీ 22 బావులకు వెళ్ళి స్నానాలు చేయాలండి. వీటి విశేషత, వీటి వివరాలన్నీ త్వరలో మీకు లాంగ్ వీడియోగా అప్లోడ్ చేస్తానండి. మీకు నచ్చిన వాళ్ళందరూ రామేశ్వరం మహాస్వామికి మీరందరూ హరహర మహాదేవ అనేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓం నమః శివాయ. Keep watching.